మనం రీసెంట్గా చూసుకుంటే మన కుర్చీ తాత మనందరికి తెలిసిందే. కుర్చీ తాత తన డైలాగ్తో అయితే చాలా ఫేమస్ అవ్వడం జరిగింది. అయితే మన కుర్చీ తాత డైలాగ్ని మన ప్రముఖ టాలీవుడ్ స్టార్ అయిన మహేష్ బాబు గారి చిత్రంలో కూడా వాడడం జరిగింది. ఆ సాంగ్లో కుర్చీ తాత కుర్చీ మడత పెట్టి అనే పదాన్ని వాడిన తర్వాత కుర్చీ తాత అయితే వైరల్గా మారిపోవడం జరిగింది. ఆ తర్వాత తాతకి కొన్ని రోజులు అడపదడప చిన్న చిన్న ఇంటర్వ్యూ ఛానళ్ళలో చిన్న చిన్నగా అవకాశాలు వచ్చినప్పటికీ తర్వాత అయితే మన కుర్చీ తాత పరిస్థితి అయితే దీనంగా మారిపోయింది. అంతకంతకు దిగజారిపోయిన తన దీనావస్థ ఇప్పుడు చూసుకుంటే మన కుర్చీ తాత అయితే రోడ్ల మీద ఒక రోడ్డు మీద అయితే ఒక రిపోర్టర్ కి కనిపించడం జరిగింది. ఒక రోడ్డు మీద అయితే తను అడుక్కుంటూ పైసల కోసం అడుక్కుంటూ కనిపించడం జరిగింది. ఇది చాలా విషాదకరమైన ఘట్టంగా అయితే మనం చెప్పుకోవచ్చు. కుర్చీ తాత పాపం డైలాగ్ తో ఎంత ఫేమస్ అయినప్పటికీ తన ఫేమ్ గానీ, తను సంపాదించుకున్న తన ఫాలోవర్స్ గానీ తననైతే ఏమీ ఆదుకోలేకపోయారు. అయితే కుర్చీ తాతకి ఎంతో ఫేమ్ వచ్చినప్పటికీ తనకి యూట్యూబ్ ఛానళ్ళలో అడపదడప తనని పిలిచి ఇంటర్వ్యూలు తీసుకొని చాలా మంది ఎంకరేజ్ చేసినప్పటికీ తనైతే ఆ డబ్బుని నిలుపుకోలేక కుర్చీ తాత అయితే ఈరోజు దీనస్థితికి రావడం జరిగింది. సో తనకి చాలా సినిమాలలో అవకాశం వచ్చినప్పటికీ కుర్చీ తాత దాన్ని కూడా యూజ్ చేసుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. దీని కారణంగానే మన కుర్చీ తాత అయితే ఇప్పుడు రోడ్డు మీద అడుక్కునే దీనస్థితికి వచ్చాడు. ఇది చాలా బాధాకరమైన విషయం.